హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో వంకాయలతో కర్రీ చేయబోతున్నాను. వంకాయల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా చేసి పెట్టామంటే అస్సలు వదలేకుండా తినేస్తారు. అన్నీ కూడా వంకాయలు తీసుకొని ఇలాగా నాలుగు చీలికలు చే చేసుకొని అయితే నేనైతే కట్ చేసి నీళ్ళలోకి వేసుకుంటున్నాను. వంకాయలు ఒకసారి కట్ చేసిన తర్వాత మనం నీళ్ళలోకి వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి మనకి తగినంత ఆయిల్ వేసుకోవాలి మసాలా అంతా వేయించుకోవడానికి. ఇందులోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మనము వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకుని మనం అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది మసాలా. తర్వాత క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న టమోటో ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని మనకు కావలసిన క్వాంటిటీ తగ్గట్టుగా టమోటోలను వేసుకోవాలి. నేను ఒక కేజీ వంకాయలు చేస్తున్నాను కాబట్టి మూడు టమోటోలు తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూసేసరికి అన్నీ కూడా తొందరగా ఫ్రై అయిపోయాయి. తర్వాత ఒక జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి కొద్దిగా, పచ్చి కొబ్బరి కొద్దిగా చిన్న చిన్న ముక్కల్లాగా కోసుకొని జార్లోకి అయితే వేసుకుంటున్నాను నేను మిక్సీ పట్టుకోవడానికి. ఇందులోకి కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఒక టెన్ గ్రామ్స్ నువ్వులు కేజీ వంకాయలకి కాబట్టి, ఒక వన్ స్పూన్ గసగసాలు, ఒక యాభై గ్రాములు వేరుశనగ గింజలు, పల్లీలు, వీటన్నింటినీ వేసుకొని ఒక కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చెక్క లవంగా కూడా ఇందులోకే వేసాను నేను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని ఒక కోర్స్ లాగా చాలా మెత్తగా గ్రౌండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని అదే మిక్సీ జార్లోకి అప్పుడే వేయించుకున్న ఆనియన్స్, టమోటో ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకుని ఇలా గ్రైండ్ చేసి నేను అప్పుడే గ్రైండ్ చేసుకున్న పొడి ఇది కూడా వేసి ఒక దానిలోకి వేసుకుంటున్నాను. మసాలా పొడి, కారం పొడి కూడా వేసేసుకుంటున్నాను ఒకేసారి. ఎందుకంటే మనం వంకాయలని స్టఫ్గా చేస్తాం కాబట్టి ఇక్కడే మనము మసాలా పొడి, కారం పొడి మనకు తగినంత వేసుకుని అన్నీ కూడా కలుపుకున్న తర్వాత మనం స్టఫ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది అని. నెక్స్ట్ అయితే ఇంకొక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే వంకాయలను వేయించుకోవాలి కదా. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకోవడానికి మసాలా అంతా కలిపి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఈ వేడిగా అయిన ఆయిల్లోకి కరివేపాకుని వేసుకొని తర్వాత ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇలాగా అందులోకి స్టఫ్ నించుకునేసి నేను ఫుల్ వంకాయ అయితే నిండుగా నించేసాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులోకి వేస్తూ ఉన్నాను ఆయిల్లోకి. గుత్తి వంకాయ కూరని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. మంచి మసాలా దట్టంగా ఇలా వేసుకుని నూనెలో వేయించి కాడలతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. అయితే కొందరు మాత్రం చాలా ఇష్టపడి తింటారు, మరి కొందరు చాలామంది ఇష్టపడరు కూడా. వంకాయ ఆరోగ్యమైన కూరగాయ అంటే అంటే మీరేమంటారు? కమెంట్ ద్వారా తెలియచేయండి. నాకైతే ప్రతి వెజిటబుల్లో కూడాను ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉంటాయి. అన్నీ కూడా మనము లిమిటెడ్గా యూస్ చేసుకోవాలంతే, ఏది కూడా అతిగా కాకుండా వారానికి ఒక్కసారి రెండుసార్లు ఆహారంగా తీసుకున్నామంటే మనకి ఏదైనా కూడా లిమిటెడ్గా ఉంటే ఎప్పుడు ప్రయోజనాలేనండి. ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు. నేనైతే మార్నింగే చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ బాక్సులు కూడా అవుతుంది, బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కూడా అవుతుంది అనేసి చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇందులోకి చపాతీ చేసుకుందామని ఆ స్టఫింగ్లోకి కూడా ఉప్పుని వేసేసుకోవచ్చు, కానీ నేను వేయడం మర్చిపోయాను. చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా వేసాను రాళ్ళ ఉప్పు. ఇప్పుడు వేసినా కూడా బాగా కలుస్తుంది. ఏమంటే మనకి చాలా టైం పడుతుందండి ఈ వంకాయ మెత్తపడడానికి, ఎందుకంటే లోపలే ఉడకాలి కదా. చూస్తున్నారు కదా ఎంత చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో, చక్కగా ఉంది. నేనైతే చెప్పాను కదా మార్నింగ్ అయితే చపాతీల్లోకి చేసుకున్నాను, మధ్యాహ్నం రైస్లో కూడా చాలా చక్కగా సెట్ అయిందండి ఈ గుత్తి వంకాయ కూర. మీరే చూడొచ్చు క్రీమీ టెక్స్చర్ ఎంత బాగుందో. పల్లీలు నువ్వులు అన్నీ వేసినందువల్ల వంకాయల్లో పొటి పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. ఎంతో చక్కగా ఉందండి ఈ వంకాయతో చేసుకున్న ఈ గ్రేవీ పళ్ళెం అయితే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.